నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట MLA దొంతి మాధవరెడ్డి కెనడాలో పర్యటిస్తున్న సందర్భంలో తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో ఫోరం సభ్యులు MLA దొంతి మాధవరెడ్డికి పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికి ప్రవాస భారతీయులు శాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఫోరం సభ్యులు నర్సంపేట ప్రాంత అభివృద్ధికి దొంతి చేసిన సేవలను కొనియాడారు. నర్సంపేట అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం MLA మాట్లాడుతూ కెనడాలో ఉన్న తెలుగు వారందరికీ కలయికతో నిర్వహించిన ఈ అపూర్వ సమ్మేళనం తనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు.
అది సెంటర్ ఎగ్జాక్ట్.
మన ప్రీతమ నాయకులు నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు రావడం, మనందరం ఈరోజు ఈ సాయంత్రం ఇక్కడ కలవడం చాలా సంతోషం. ఈ ఈవెంట్ హోస్ట్ చేసిన నవాబ్ మేనేజ్మెంట్కి ప్రత్యేక కృతజ్ఞతలు. సో మాధవరెడ్డి అన్న గురించి చెప్పే ముందు ఒక చిన్న విషయం చెప్పాలి. గారికి వచ్చి బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అందరికన్నా అందరు రారు కదా.
వస్తారు.
పనోరమికా పనోరమికా
అన్ ఆ.
ఈ సందర్భంలో నాకు ఒక చిన్న thank you.
T D F Telangana development forum Canada ఆధ్వర్యంలో నిర్వహించడం అందరికీ చాలా సంతోషమైన విషయం. నేను ఎక్కువ టైం తీసుకోను. అన్నకి ఫస్ట్ టీడీఎఫ్ తరఫు నుండి ఫెలిసిటేషన్ సత్కరించుకోవాలనుకుంటున్నాము. టీడీఎఫ్ కెనడా ప్రెసిడెంట్ జితేందర్ రెడ్డి గార్లపాటి గారు రావాలి. అన్న మీరు ఇక్కడ టీడీఎఫ్ పండువా నేను ఫోటోలు తీస్తాను వీడియో జితేందర్ అన్న
అది సెంటర్ ఎగ్జాక్ట్.
టీడీఎఫ్ అన్న కొన్ని అన్న టీడీఎఫ్ వ్యవస్థాపక సభ్యులైనటువంటి అయినటువంటి తిరుపతి రెడ్డి గారికి వచ్చి బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
టీడీఎఫ్ వ్యవస్థాపక సభ్యులు వెంకటరమణారెడ్డి మేడా గారిని వచ్చి శాలుతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. టీడీఎఫ్ వ్యవస్థాపక సభ్యులు వెంకటేశ్వర రెడ్డి అండ్ రవీందర్ రెడ్డి, కృష్ణారెడ్డి, ఎర్రంరెడ్డి, శ్రీధర్ రెడ్డి రావాలి, వచ్చి మొమెంటో అందజేయాల్సిందిగా కోరుతున్నాను. ఇది
మీ కాంగ్రెస్ కండువా ప్రెసిడెంట్ సాబ్ చేయండి.
మెంబర్షిప్ తీసుకున్నారు. ఉట్టిగానే వేయించుకోగానే కాదు, కొంచెం పార్టీ ఫండ్ ఇవ్వాలి.
అందరు అందరు
యా.
ఎంతమంది పడితే అంత వాడు పడతారు ఇలా. అందరు ముఖ్యులే.
వైడ్ యాంగిల్
ఏ వెళ్ళండి.
అన్న, నా తరఫున
Pawan Kumar Reddy Kondam general secretary.
చూడండి అన్న.
అన్న రెండు మాటలు మాట్లాడాలి.
తప్పకుండా.
నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు రావడం, మనందరం ఈరోజు ఈ సాయంత్రం ఇక్కడ కలవడం చాలా సంతోషం. ఈ ఈవెంట్ని హోస్ట్ చేసిన నవాబ్స్ మేనేజ్మెంట్కి ప్రత్యేక కృతజ్ఞతలు. సో మాధవరెడ్డి అన్న గురించి చెప్పే ముందు ఒక చిన్న విషయం చెప్పాలి. రెండు వేల పద్నాలుగులో మనకి తెలంగాణ వచ్చినప్పుడు టిఆర్ఎస్ కాంగ్రెస్ పోటా పోటీగా ఉన్నప్పుడు నర్సంపేట శాసనసభ శాసనసభ నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ గా గెలిచి, అటు టిఆర్ఎస్ కాదు, కాంగ్రెస్ కాదు, ఏ పార్టీ కాదు, ఇండిపెండెంట్ గా ప్రజల మద్దతుతో ప్రజల మనిషిగా గెలవడం జరిగింది. అసలు అది చాలా చాలా గొప్ప విషయం అది. అది
టీడీపీ లీడర్ ఎవరన్నా? టీడీపీ రేవు ప్రకాష్ రెడ్డి కొడితే మీకు చెప్పలేదు.
అన్న గిరీష్ వస్తున్నా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.